కేటీఆర్ గారి వెళ్ళే వెళ్లే కన్నా దానికన్నా ముందు ప్రొటెస్ట్ ప్రొటెస్ట్లు నడుస్తున్నాయి దానికన్నా ముందే ఇట్లా బుల్డోజర్లు తీసుకొచ్చి స్టూడెంట్స్ మీద లాఠీ చార్జ్ చేసి ఇదంతా చేశారు దానికన్నా ముందు నుండే మేము యూనివర్సిటీ లోపల ఇంత ఇంత కష్టపడి ఇన్ని లాఠీ చార్జ్లు ఇన్ని తిండి మేము డీటెయిన్ అయ్యి స్టూడెంట్స్ డీటెయిన్ అయ్యి ఇంత అవుతున్నప్పుడు ఏం చేస్తాం మేము బయటకు వెళ్తాం కదా ఇంత సపోర్ట్ కావాలి మాకు ఇంత నడుస్తుంది క్యాంపస్ ఇంత దౌర్జన్యం నడుస్తుంది అన్నప్పుడు మేము వెళ్తాం కదా అపోజిషన్ లీడర్ దగ్గరికి మేము జియోసీ కన్సల్ట్ అయిన సివిల్ సొసైటీ వాళ్ళని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఎప్పుడు ఫైల్ అయింది లాంగ్ బ్యాక్ ఫైల్ అయింది దాని హియరింగ్ ఎప్పుడు ఉంది సెవెంత్ మార్చ్ ఉంది దాని లోపే వీళ్ళు స్ట్రాటజిక్ గా ఉగాది రోజు ఈ రోజు సండే అసలు ఎవరు లేనప్పుడు చూజ్ చేసుకుని ఇదంతా చేస్తున్నప్పుడే అర్థం కావాలి కదా ఎవరు గుంట నక్కలు ఎవరేం చేస్తున్నారని చూపించమంటారా আধা ঘণ্টা గంట ముందు లాఠీ చార్జ్ వీడియో గంట ముందు అయిన లాఠీ చార్జ్ మాది మా మాకు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ నాలుగు వందల ఎకరాలు అది అంటున్నారు ఈస్ట్ క్యాంపస్ అనే ప్లేస్ లో మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ ఎంబీఏ డిపార్ట్మెంట్ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ స్టూడెంట్స్ వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లాస్లకి వెళ్ళడానికి కూడా మొత్తం బందోబస్తు పెట్టి వాళ్ళు వెళ్తుంటే కూడా లాఠీ ఛార్జ్ చేస్తున్నారు సెమిస్టర్ ఐడి కార్డ్స్ తీసుకొని మొత్తం ఫోన్ లాక్కొని ఫోన్లలో బిల్డింగ్ మీద నుండి వాళ్ళు చేసే దౌర్జన్యం అంతా రికార్డ్ చేస్తున్నామని స్టూడెంట్స్ ఫోన్లు లాక్కొని గ్యాలరీలు ఓపెన్ చేసి చూస్తున్నారు ఇది ఎంత మూడు ఆ మూడు డిపార్ట్మెంట్స్ లో స్టూడెంట్స్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరిది ఫోన్లు లాక్కొని వాళ్ళ పై నుండి వీడియో టెరెస్ మీద నుండి జూమ్ చేసి వీడియో తీస్తున్నారని అదంతా చేస్తున్నారు నాలుగు వందల మంది పైగా ఉన్నారు అక్కడే అక్కడే ఓన్లీ ఓన్లీ అక్కడే టీచర్స్ అసోసియేషన్ కూడా మాతో సాలిడారిటీగా స్టూడెంట్స్ టీచర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో మాతో ఇట్లా మాతో స్టూడెంట్స్ పోరాడదాం అనుకున్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేమందరం చేసుకుంటూ ఈస్ట్ క్యాంపస్ వరకు వెళ్ళినాం మా క్యాంపస్ మా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అక్కడ అక్కడ వరకు వెళ్తే కూడా లాఠీ సాజ్ చేశారు గంట ముందు ఇవాళ అయింది ఇప్పుడు అంటే ఫోర్ హండ్రెడ్ ఏదైతే మీ యూనివర్సిటీకి సంబంధం లేదు అదేవిధంగా పొలిటికల్ పుట్టనక్కలు ఉన్నాయి తప్ప ఇది హాట్ హాట్స్పాట్ ఎన్ని పీకాక్ లేక్ బఫిల్లో లేక్ మష్రూమ్ రాక్ అవి టూ బిలియన్ ఇయర్స్ రేటెడ్ అయినవి ఇవన్నీ బయోడైవర్సిటీ హాట్స్పాట్ మేము నేను ఫైవ్ ఇయర్స్ క్యాంపస్ లో అది ఫిఫ్త్ ఇయర్ నేను ఎన్ని జింకల్ని చూసా ఎన్ని జంతువుల్ని చూసా టూ హండ్రెడ్ ప్లస్ ఎండేంజర్ స్పీసీస్ ఉన్నాయి అవన్నీ ఇగ్నోర్ చేసి అసలు ఫారెస్ట్ ల్యాండ్ అంటే డెమార్కేట్ చేయకుండా అదేదో బంజర్ భూమి అసలు అది అసలు ఏం లేదు ఎంతవరకు వరకు సంబంధిస్తుంది మేము కల్లారా చూస్తున్నది ఇన్ని రోజులు చూసింది ఆ రోజు మొత్తం డిస్ట్రక్షన్ గుల్డోజర్లు తీసుకొచ్చారో అవి వాటికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అవన్నీ ఇటు డిపార్ట్మెంట్స్ వైపు ఇటు మిగిలిన క్యాంపస్ వైపు వస్తున్నాయి అవి ఆ వీడియోస్ అవి మాకు ఇట్లా ఫేక్ గా చేయాల్సిన అవసరం మాకేముంటది మా క్యాంపస్ మాకు తెలీదా మా క్యాంపస్ ఫేక్ పొలిటికల్ లీడర్స్ ఉంటే ఫస్ట్ నుండి అక్కడ నుండే రావాల్సింది కదా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇటిగేషన్ దానికన్నా ముందు ఫైల్ అయింది ఎన్టీఆర్ సార్ దగ్గరికి వెళ్లే ముందు కన్నా ఫైల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాని హియరింగ్ సెవెంత్ ఉన్నా కూడా అసలు లీగల్ గా అయితే రావడానికి ఇప్పుడు వాయిస్ ఎవరైతే రేస్ చేస్తున్నారో ఇదంతా ఆపండి బయోడైవర్సిటీ ఆయన అన్నాడు కదా ఏ మాకే నాకే ఏ పేడ్ లాగా ఆయన అన్ని చెప్పి ఇదా చేసేది ఇన్ని ఇన్ని చెట్లు ఏంటి పగలు రాత్రే తేడా లేకుండా ఎప్పుడు ఎప్పుడు పని గవర్నమెంటే పగలు రాత్రి యాభై యాభై బుల్డోజర్లు వచ్చి మొత్తం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అట్ సైడ్ ఉండాలని క్లియర్ చేసేసినాయి ఎక్కడికి వెళ్తాయి పక్షులు ఇవన్నీ ఎందుకంటే ఆ రోజు మేము ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు లేటెంట్గా పోలీస్ అంతమంది పోలీస్ ఫోర్సెస్ వచ్చి ఈడ్చుకొని వెళ్ళారు స్టూడెంట్స్ని అమ్మాయిలను చూడ అమ్మాయిలను కూడా లెక్క చేయకుండా ఈడ్చుకొని వెళ్ళారు మొత్తం